భవన నిర్మాణం. మొహంజదారో హరప్పాలో దుర్గ ప్రాకారాలు బయటపడడం వల్ల ఆనాటికి దుర్గ నిర్మాణం ఉన్నట్లు తెలుస్తుంది. విశాలమైన వీధులకి రెండు వైపులా ఇళ్ళు, దుకాణాలు ఉన్నాయి. సింధు వరదల భయం వల్ల ఇళ్లను మట్టి వేదికలపై నిర్మించారు. సంపన్నుల గుహలు విశాలంగా ఉండగా సామాన్యుల కొంపలు చాలా చిన్నవిగా ఉన్నాయి. కాల్చిన ఇటుకలతోనే ఇళ్లు కట్టారు. బ్లేడును సైతం దూర్చటానికి వీల్లేని విధంగా గోడల్లోని ఇటుకలు ఒకదానికొకటి అతికించబడ్డాయి. కిటికీలు చాలా తక్కువ. ఉన్నవి అయినా గోడల్లో చాలా ఎత్తున అమర్చారు. పై అంతస్తు నుంచి నీటిపారుదల కోసం గోడల్లో నిలువుగా గొట్టాలు పెట్టారు. భవనాలు లోగిళ్లలా ఉండిన మధ్యన ఖాళీ స్థలము, దాని చుట్టూ 5-6 గదులు ఉన్నాయి. కాల్చిన ఇటుకలతో కట్టబడిన నాటి భవనాల్లో విశాలమైన వరండా, వంటగది, స్నానాల గది, మురుగునీరు పోయేందుకు వీలుగా గొట్టాలున్న ఇళ్లలో నాటి సంపన్నులు జీవించారు. ప్రతి ఇంట్లో మంచినీటి బావి ఉంది.